దయ్యాలున్నాయా లేవా?
లేవు.
ఎలా తెలుసు?
నాకు తెలుసు, దయ్య నాకు కనిపించాయి.
కనిపించాయా? కనిపించవా? కనిపించాయా?
కనిపించావు.
నీకెందుకు కనిపించవు మరి?
దయ్యాల దయ్య ఇక్కడ ఉంటాయి.
ఇక్కడ ఉండవు. ఎక్కడుంటాయి?
టీవీలో ఉంటాయి.
టీవీలో ఉంటాయా? మరి టీవీలో దయ్యాలు నిజమా అబద్ధమా?
అబద్ధం.
అంతేనా? అబద్ధమేనా? అంటే ఎట్లా అబద్ధం?
దాంట్లో నిజం ఉంటది.
నిజం ఉంటుందా? అబద్ధం అంటున్నావు, నిజం ఉంటుంది అంటున్నావు.
నిజం ఉంటది.
ఎట్లా?
ఎట్లనంటే
ఆ, ఆ. వాళ్ళు మనుషులా నిజంగా దయ్యాలా?
మనుషులు.
మనుషులేనా టీవీలో కనబడేది? దయ్యాలా?
దయ్యాలు.
మనుషులు కాదా వాళ్ళు?
మనుషుల.
ఆ?
మనుషులు కాదు వాళ్ళు.
కాదా? మరి నిజమైన దయ్యాలా అవి? నిజమా?
నిజమైన దయ్యాలు కాదు, ఉట్టుట్టి దయ్యాలు.
ఎవరట్లా ఉత్తుత్తి దయ్యాలంటే ఎక్కడి నుంచి వచ్చాయి అవి? ఎక్కడి నుంచి వచ్చాయి?
అవి ఎక్కడి నుంచి వచ్చాయి?
అంటే మనుషులే వేషం వేసుకుంటారా?
ఆ, ఆ.
ఆ? ఆ, అందుకని అవి ఉత్తుత్తి దయ్యాలు. అవి మనల్ని ఏం చేయలేవు కదా. నిజమైన దయ్యాలు ఉన్నాయా ఎక్కడైనా?
లేవు.
స్పష్టంగా తెలుసా నీకు? నువ్వు దయ్యం అంటే భయపడవు. చీకటికి?
భయపడతా.
చీకటికి భయపడతావా? చీకట్లో పోవాలంటే భయపడ. ఎందుకు చీకటి అంటే ఎందుకు భయం మరి?
చీకట్లోనా? ఎందుకంటే
చీకటి తినేస్తుందా నిన్ను?
చీకటి ఏం తినేయను.
మరి చీకట్లో దయ్యాలు ఉంటాయా?
మళ్ళా ఇల్లు మర్చిపోతా.
ఆహా, అదే ఆ సంగతి. ఇల్లు మర్చిపోతాం చీకట్లో, మళ్ళీ వెలుతురు వస్తుందిగా, అప్పుడు ఇల్లు వెతుక్కోవచ్చు.
అప్పుడు మన సైడ్ వెళ్తూ వస్తుంది, అందుకోసం వెతుకోవచ్చు.
కుక్కకు భయపడతావా?
భయపడతా. భయపడను.
కుక్కకు భయపడవా?
అవి కరవై.
కరవ్వా? ఎందుకు కరుస్తాయి కొన్ని కుక్కలు.
ఆ చిన్న కుక్కలు మన వెంబడి పడతాయి.
అప్పుడు ఏం చేస్తావు?
అప్పుడు నేను ఫాస్ట్ ఉరుకుతా ఉరుకుతా పోతా.
ఏమంటావు?
ఉరుకుతా ఉరుకుతా పోతా నేను.
ఉరికితే వెంట పడతాయి కదా.
వెంట పడి ఇల్లు తెచ్చిపోతుంది. అప్పుడు ఇట్లా పోయి ఇట్లా పోతా.
నీకు కుక్క ఇష్టమా, పిల్లి ఇష్టమా?
ఆ?
కుక్క ఇష్టమా, పిల్లి ఇష్టమా?
పిల్లి ఇష్టం.
ఎందుకు?
ఎందుకంటే నాకు కరవయవి.
పిల్లి కరవదు, కుక్క?
కుక్క కరుస్తుంది.
కరుస్తుంది, కరిచే అవకాశం ఉంది. పిల్లి అయితే కరవదు, అరుస్తుంది అంతే కదా?
పులిహోర వేసి మీకు కర్రీ ఉంది.
మరి ఏది మీ ఇంట్లో ఏది పెంచుకుంటున్నారు?
వేదాంశ్.
ఏది పెంచుకుంటున్నారు? కుక్కనా పిల్లినా?
పిల్లిని, కుక్కని.
స్మైలీ.
రెండు పెంచుకుంటున్నావా?
నేను పిల్లిని పెంచుకుంటా, కుక్కని పెంచుకుంటలే.
పెంచుకుంటలే. పిల్లిని పెంచుకుంటావా?
ఉమ్, ఉమ్,
పిల్లిని కూడా పెంచుకోవా?
వేదాంశిక.
ఉమ్, ఉమ్.
ఎందుకు, టైం లేదా?
వేదాంశిక.
టైం లేదా?
ఉంది.
మరి పిల్లిని పెంచుకోరాదు?
లేదు టైం.
పిల్లికి టైం లేదా, నీకు టైం లేదా?
పిల్లికి టైం లేదు.
పిల్లి దొరకట్లేదా నీకు? నీకు దొరికిచ్చి ఇవ్వనా, పట్టి ఇవ్వనా?
వద్దు.
పెంచుకో చక్కగా, మ్యావ్ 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 అంటుంది.
వద్దు.
ఇష్టం లేదు.
ఒక్కొక్కసారి నాకు కరుస్తుంది అది.
పిల్లి కరుస్తుందా?
నాకుతుంది.
నాకితే ఏమవుతుందిలే, బాగుంటుంది, హాయిగా ఉంటుంది కదా, ఉండదా? ఇప్పుడు మీ స్కూల్లో టీచర్లు ఏ టీచర్ అంటే ఎక్కువ ఇష్టం నీకు?
ఉంటది. Media teacher.
Media టీచరా?
రియల్ టీచర్ కాదు, లలిత టీచర్.
లలిత టీచర్. నీకు ఏ సబ్జెక్ట్ ఇష్టము? తెలుగువా, హిందీయా, ఇంగ్లీషా, లెక్కలా?
లెక్కలంటే?
మ్యాథ్స్.
మ్యాథ్స్.
నాకు తెలుగు.
తెలుగు ఇష్టమా? మరి తెలుగు ఒక పద్యం చెప్పు.
ఏం పద్యం?
ఉప్పు ఉప్పు కప్పు రంబు.
అది రాదు నాకు.
మరి తెలుగులో ఏం నేర్చుకున్నావు?
ఈవీఎస్ వచ్చు. ఈవీఎస్ వచ్చు.
చెప్పు.
సెలబ్రేషన్స్ ఇంకా సెలబ్రేషన్స్.
బుజ్జి మేక బుజ్జి మేక వస్తుందా?
బుజ్జిమేక అంటే ఏంటి?
బుజ్జి మేక అంటే తెలుగు తెలీదా నీకు?
ఆమెకు చెప్పాలంటారు. ఆమెకు చెప్పాలంటే హార్డ్.
హార్ట్ అది.
హార్డా? తెలుగు హార్డా? ఇంగ్లీష్ ఈజీయా?
ఇంగ్లీష్ ఈజీ కాదు, హార్ట్.
ఏది మరి నీకు ఈజీ? తెలుగే కదా.
తెలుగు కాదు, ఈవీఎస్.
ఇప్పుడు మీ అమ్మ నాన్న ఇద్దరు ఎవరిష్టం నీకు ఎక్కువ ఇష్టం?
మమ్మీ.
ఎందుకు?
ఎందుకంటే రోజు నన్ను కొట్టేది.
కొట్టదా? నాన్న కొడతాడా?
ఇది ఏంటిది?
అది స్టాండ్లే కానీ నాన్న కొడతాడా?
కొట్టుడు.
ఆ?
కొడతాడు.
ఎప్పుడు?
ఎప్పుడు కొట్టిందంటే సండేలో కొడతాడు.
సండే. సండే కొడతాడు. మండే?
మొన్న కొట్టాడు.
మరి ఎందుకు నువ్వు అల్లరి పనులు చేస్తే కొట్టాడేమో కదా.
నేనేం అలాంటి పనులు చెయ్యను.
ఇప్పుడు మీ అన్నయ్య తమ్ముడా అతను?
అన్నయ్య.
మీ అన్నయ్యని కొడతావా?
కొడతాడు.
అతనే కొడతాడా నిన్ను?
అతనే కొడతాను.
మరి మీ నాన్న నిన్నెందుకు కొడుతున్నాడు? మీ అన్నయ్య
మా నాన్న కొడితే, మా నాన్న కొట్టాడు.
ఆ.
మా అన్న కొడతాడు.
మీ అన్ననా? మరి స్పష్టంగా చెప్పాలి. మీ నాన్న కొడతాడు అన్నట్టు నాకు వినపడింది. అన్నయ్య కొడతాడా? ఆహా. మీ అన్నయ్యకు తెలివి ఎక్కువ, నీకు ఎక్కువ?
మా అన్న తెలివెక్క.
నీకు తెలివి తక్కువేనా? ఆ?
తెలివి అంటే ఏంటి?
ఇంటెలిజెన్సీ.
ఇంటెలిజెన్సీ అంటే?
ఇది మైండ్ పవర్.
నాకు మైండ్ పవర్ వచ్చింది, నాకు తెలివి ఎక్కువ.
మీ అన్నకంటే ఎక్కువ? వంట చేయడం వస్తుందా నీకు?
రాదు నాకు.
టీ తయారు చేస్తావా? టీ తాగుతావా?
నేను కేక్ రెడీ చేస్తా.
కేకు ఎలా?
ఎలా అంటే నేను ఫోన్లో చూసుకుంటా చేస్తా.
ఫోన్లో చూసుకుంటూ? వామో, చేసావా అసలు ఎప్పుడైనా?
చేసా.
ఎన్నిసార్లు? 5 టైమ్స్. తిన్నారా పారేశారా?
తిన్నాం. నిన్న I love you cake చేసిన.
I love you cake మళ్ళీ మాకెప్పుడు చేసి ఇస్తావు?
అయిపోయింది ఆల్రెడీ. ఆల్రెడీ అయిపోయింది.
అయిపోతే అయిపోయింది, మళ్ళీ కొత్తది చేసుకుందాం.
కొట్టారు మళ్ళా మా మమ్మీ చేయనియది.
అంతేనా? ఎప్పుడో ఒకసారి ఛాన్స్ ఇస్తుందా? కేక్ బాగానే వస్తుంది. అయితే ఎలా చేస్తారు కేక్ చెప్తే మా అందరు నేర్చుకుంటారు, చెప్పవా?
ఫోన్లో చూసుకుంటా చెయ్యి.
ఫోన్లో చూసుకుంటూ చేయాలా? సరిపోయింది.